తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తానిచ్చినటువంటి షణ్ముఖ వ్యూహంలో ఒక్క హామీ కూడా అమలు చేయించుకునే పరిస్థితి లేదు అని ఒకవైపు చర్చ జరుగుతూ ఉంటే, మరొక వైపు తాను చాలాసార్లు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉంటాయో ఆ హామీ ఒకటి రాత్రి విజయవంతంగా అమలు జరిగింది. అవును, ఏంటది? చాలాసార్లు ఆయన ఈవెన్ కాకినాడలో కూడా అన్నాడు, మేము అధికారంలోకి రాగానే ఒక్కొక్క నా కొడుకును గుడ్డలు ఊడదీసి కొడతాం అని జుట్లో సేవి పెట్టి గుడ్డలు ఊడదీసి కొడతాం ఒక్కొక్క నా కొడుకును అని. నిజమే, అదే కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీ రంగ ఫేమస్ పాపం. రంగరాయ మెడికల్ కాలేజీలో ఒక ప్రొఫెసరు, ఆయన హెచ్ఓడి కూడా, ఆయన అదే మెడికల్ కాలేజీ స్పోర్ట్స్ విభాగానికి వైస్ చైర్మన్ కూడా ఉమామహేశ్వరరావు. ఆ ఉమామహేశ్వరరావుని గుడ్డలు ఊడదీసి కాదు కానీ మాస్క్ తీసి కొట్టిండ్రు. వాళ్ళు వీళ్ళు కాదు, సాక్షాత్తు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తన అనుచరులతో కలిసి ఒక చిల్లర బ్యాచ్ వేసుకొని అక్కడికి వెళ్ళి కాలేజీలో ఒక ప్రొఫెసరు, ఒక హెచ్ఓడి, ఆ కాలేజీ స్పోర్ట్స్ విభాగానికి వైస్ చైర్మన్ మాస్క్ కట్టుకొని ఉండి తీసి కొడుతున్నారు. మొత్తం లాభాష బూతులు. ఏం దౌర్జన్యం, ఏం దౌర్జన్యం. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, ఒక్కొక్క నా కొడుకుని. మరి ఇది ఇదిగా అందులో భాగమేనేమన్నా అది లేదు. కానీ విషయం ఏంటంట, రంగరాయ మెడికల్ కాలేజీలో ఈ జనసేన కార్యకర్తలట వాలీబాల్ ఆడుకునేకి పోయి నెట్ నెట్టు కట్టారట, కడుతున్నారట. మెడికల్ కాలేజీలోకి పోయి వీళ్ళు వీళ్ళ దౌర్జన్యం ఏంది, లోపలికి పోయి ఎట్లా ఆడుకుంటారు, లోపలికి పోయి ఎట్లా ఆడుకుంటారు? దానికి ఆయన ప్రొఫెసరు, ఆయన ఫోరెన్సిక్ విభాగానికి హెచ్ఓడి కూడా అట, స్పోర్ట్స్ విభాగానికి వైస్ చైర్మన్. ఆయన వచ్చి లేదండి నేను మేనేజ్మెంట్ని అడిగి చెప్తాను, వద్దు అని చెప్పారట. ఇంక వాళ్ళు ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం, ఎమ్మెల్యే ఆయనకి పోవడం, ఏం బూతులు అండి బాబోయ్. కొడు ఏం కొడుతున్నారండి స్వామి, మాస్కెట్లు తీసి కొడుతూనే ఉన్నారు. ఒక ప్రొఫెసర్ని కాలేజీలో, ఒక హెచ్ఓడిని కాలేజీ లేకపోయి వీళ్ళకి తెలిసి ఉంటారు, ఎందుకంటే పాపం దళితుడు కదా, కొట్టి తర్వాత క్షమాపణ చెబుతూ వచ్చేది పోయేది ఏందిలే అని చెప్పి అనుకున్నారో ఏమో తెలియదు. దళితుడట ఆయన, కొట్టారు. ఏమన్యాయమయ్యా నిజంగా. కాలేజీ లేకపోయి వాలీబాల్ ఆడతారట, వద్దని చెబితే కొడతారట ఎమ్మెల్యేనే. ఏం దుర్మార్గం, ఏం అన్యాయం నిజంగా. చిచి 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 ఉమామహేశ్వరుడు కొట్టి మళ్ళీ రాత్రికి ఇంకా పోలీసులు అందరూ వచ్చి వచ్చి పోలీసుల దగ్గరుండి ఆడ ఆందోళన చేస్తున్నారు విద్యార్థులు, వాళ్ళని కూల్ చేసే కానీ ఆయన డాక్టర్లకు క్షమాపణలు చెప్పించారు. ఆ ఎమ్మెల్యేని పక్కనే ఈ ప్రొఫెసర్ని పెట్టుకొని ఆ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నారు, ఈయన నా మిత్రుడే, చీకట్లో కనిపించలేదట. అంటే జనం ఎర్రి పప్పలని చెప్పి వాళ్ళ ఫీలింగ్ అండి. నేను చాలాసార్లు చెప్పాను, జనం కూడా అవును మేము ఎర్రి పప్పలమే, మేము ఎర్రి పప్పలమే అని రీసౌండ్ ఇస్తారు చాలాసార్లు. అరే నువ్వు ఎర్రోడివిరా బాబు అని వాళ్ళు చెబుతున్నారు అని అంటే, అవును నేను ఎర్రోడినే, వాళ్ళు చెప్పేది నిజమే అంటారు. ఆయన ఆయన మిత్రుడేనట, ఎమ్మెల్యే మిత్రుడేనట ప్రొఫెసర్, చీకట్లో కనపడలేదట.
కనపడలేదట. ఆయన నేను డాక్టర్ల వృత్తికి క్షమాపణలు చెబుతున్నాను అని అంటే ఆడ విద్యార్థులు అంటున్నారు, ఏంది క్షమాపణలు చెప్పేది, మా ప్రొఫెసర్ సార్ ఆరోగ్యం బాగోలేదు ఆయనకి, రెండు రోజుల నుంచి ఆరోగ్యం బాగోలేక ఐసీయూలో నుంచి బయటకు వచ్చారు, ఎట్లా దౌర్జన్యం చేశారు మీరు, ఎట్లా కొట్టారు మా ప్రొఫెసర్ అంటే పక్కన పోలీసులు మీరు ఆగండి ఎమ్మెల్యే మాట మీరు ఆగండి, క్షమాపణ చెబుతున్నారు మీరు ఆగండి, కొట్టి క్షమాపణ చెబితే సరిపోతుందా పోలీసు వాళ్ళకి? కొట్టి క్షమాపణ చెబితే సరిపోతుందా? ఇంకా నయం ఆయన ఏదో ఆవేశంలో జరిగింది కొట్టానని చెప్పా అన్నారు ఎమ్మెల్యే. రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళని అడిగిందంటే ఆ ఎమ్మెల్యే దళితుడు, దళితుడు కాదు దళితుడు కాబట్టి క్రిస్టియను, క్రిస్టియన్ మేము మా వాళ్ళు పోయి ఆడితే హిందువులకి ఎక్కడేం పని అని చెప్పి తిట్టారు, అందుకని చెప్పి మా హిందూ జాతిని తిడితే మేము ఊరుకుంటామని చెప్పి కొట్టినా అని చెప్పి రఘురామకృష్ణరాజు అయితే ఆ విధంగా సలహా ఇచ్చేవాడు. కాంటాక్ట్ చేసింటే అయిపోయేదేమో, దళితుడు కదా, ఏదో ఒకటి లింకు. లేకుంటే ఈయన ఎమ్మెల్యే ముందే క్షమాపణలు చెప్పారేమో, లేకుంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళింటే మంచిగా సెటిల్మెంట్ చేసి అటు ఇటు ఒక పంచాయతీ చేసేసి, అప్పుడు ఇంతకుముందు ఒక ఎంఆర్ఓను జుట్టు పట్టి ఈడిసి కొడితే అప్పుడు ముఖ్యమంత్రి గారు అది పంచాయతీ చేశారు. ఇది కానీ అల్లే అట్లానే చేసేసేవాడు. త్వరపడి ముందు ఎమ్మెల్యే క్షమాపణలు చెప్పినట్లున్నాడు. ఏం దారుణం, ఏం దౌర్జన్యాలయా. ప్రొఫెసర్ను, డిపార్ట్మెంట్ హెచ్ఓడి, పాపం దళితుడనే ఆ విషయం తెలిసే కొట్టింటారు. దుర్మార్గం కాకపోతే అంత అంత ఏంది అధికారం ఉంటే అసలు ఒక ప్రొఫెసర్ అయ్యా పాపం కాలేజీకి వెళ్ళి విద్యార్థుల ముందు కొట్టడం ఏంది, ఏందే ఆ దరిద్రం కాకపోతే. వేరే వాళ్ళనైతే ఊరుకుంటారా? ఇప్పుడు ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలి, పోలీసులు దగ్గరుండి పంచాయతీ చేస్తున్నారు. బా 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 అసలు పోలీసులను చూస్తే బలి ముచ్చటేస్తుంది అబ్బా.